హాయ్ వర్స్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో ఈరోజు నేను మీకు చూపించబోయే వీడియో పైల్స్ని పర్మనెంట్గా నయం చేసుకునేటటువంటి ఒక సింపుల్ గృహ చిట్కాను ఈరోజు మీకు చూపించబోతున్నాను. అయితే ఈ చిట్కాను యూజ్ చేయడం వల్ల చాలామంది కూడా పైల్స్ సమస్య అనేది దూరం కావడం జరిగింది, అంటే పైల్స్ అనేటివి తగ్గడం అనేది జరిగింది కూడా. సో ఈ యొక్క వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మీరు కనుక నా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో ముందుగా దీనికి కావాల్సినటువంటి పదార్థాలు, తర్వాత దీన్ని తయారు చేసుకునే విధానాన్ని నేను మీకు చూపించబోతున్నాను. ఇది మీకు ఒక నిమ్మకాయ, ఓకే సో మీకు 1 టీ స్పూన్ నిమ్మరసం అనేది అవసరం పడుతుంది. సో దాని తర్వాత మీకు పాలు, సో ఎవరైతే బర్రెలు కానీ తర్వాత ఆవులు కానీ ఎవరైతే పెంచుకుంటారో సో వాళ్ళ దగ్గర నుంచి మనం తెచ్చుకున్నటువంటి పాలు అన్నమాట డైరెక్ట్గా, అంటే టోన్డ్ మిల్క్ కాదు, ఏవైతే ప్యాకెట్ పాలు దొరుకుతాయో సో అవి కాదు, టోన్డ్ మిల్క్ తీసుకున్నట్లయితే మీకు ఈ యొక్క పైల్స్లో ఎటువంటి ప్రభావం అనేది చూపించదు. సో మీరు టోన్డ్ మిల్క్ కాకుండా మీరు ఖచ్చితంగా చిక్కటి పాలను తెచ్చుకోండి, ఓకేనా. సో చిక్కటి పాలను తెచ్చుకొని మీరు ఈ చిక్కటి పాలలో డైరెక్ట్గా ఈ నిమ్మరసాన్ని పిండుకొని తాగొచ్చు. లేదు అనంటే ఈ చిక్కటి పాలను మీరు మరిగించి దించి చల్లారిన తర్వాత, సో గరం ఉన్నప్పుడు ఈ నిమ్మరసాన్ని వేయకూడదు, మీరు చల్లారిన తర్వాతనే ఈ నిమ్మరసాన్ని యూజ్ చేయాల్సి ఉంటుంది. సో ఇప్పుడు మీరు ఇది డైరెక్ట్గా తెచ్చుకున్నటువంటి పాలు కానివ్వండి, లేదు అంటే మరిగించి దించిన చల్లార్చిన తర్వాత తీసుకున్నటువంటి పాలు కానీ అనుకోండి. సో ఇప్పుడు నేను ఇందులో ఈ నిమ్మరసాన్ని పిండుతున్నాను. ఓకే, సో హాఫ్ నిమ్మరసాన్ని పిండండి. ఓకే, ఈ విధంగా హాఫ్ నిమ్మరసాన్ని పిండేసి వెంటనే దీన్ని తాగేయండి, ఓకేనా. సో అలా తాగకుండా మీరు కనుక కొద్దిగా లేట్ చేసినట్లయితే ఈ యొక్క పాలు అనేటివి పలిగిపోవడం జరుగుతుంది. సో చూపిస్తాను చూడండి, ఈ విధంగా పెరుగులాగా సెకండ్లలో పెరుగులాగా కావడం జరుగుతుంది. చూడండి, ఇది పెరుగులాగా అయ్యింది ఆల్రెడీ, చూపిస్తాను చూడండి. చూడండి, ఈ విధంగా పెరుగులాగా కావడం జరిగింది, పలిగిపోతాయి పాలు, ఓకేనా. సో చూడండి, ఓకే, సో ఈ విధంగా పలిగిపోవడం అనేది జరిగింది. విత్ ఇన్ సెకండ్లోనే పలిగిపోవడం జరుగుతుంది. అయితే నిమ్మరసాన్ని మీరు వెంటనే పిండి ఇలా కలుపుకొని డైరెక్ట్గా తాగేయండి. అలా కాకుండా కొద్దిగా లేట్ అయినా సరే ఈ విధంగా పలిగినా సరే మీరు తాగవచ్చు. సో మీకు తాగి కూడా చూపిస్తాను చూడండి.
సో చూసారు కదా, ఈ విధంగా కూడా మీరు తాగవచ్చు. సో వెంటనే తాగినా మీకు ఫలితం చూపిస్తుంది, లేదు అంటే ఒక నిమిషం అటు ఇటు అయినా సరే తాగినా సరే మీకు ఫలితం అనేది చూపిస్తుంది. ఇలా రోజు మీరు ఒకసారి పరిగడుపున తాగుతూ ఉండండి. సో దీనివల్ల మీకు ఉన్నటువంటి ఎంత దీర్ఘకాలిక పైల్స్ సమస్య అయినా సరే మీకు ఈ యొక్క చిట్కాను ఫాలో కావడం వల్ల తగ్గడం అనేది జరుగుతుంది. మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని మీరు ఇప్పటివరకు కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.